ఏపీలో kidney racket ముఠాలు రెచ్చిపోతున్నాయి. చాప కింద నీరులా ఈ kidney racket ముఠాలు పనిచేసుకుపోతున్నాయి. పేదలకు ఎరవేసి ముప్పై లక్షలు ఇస్తామని చెప్పి ముందుగా ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో వారిని గుర్తించి ముప్పై లక్షల పెద్ద మొత్తాన్ని ఇస్తామని చెప్పి వారి నుంచి కిడ్నీ కాజేస్తున్నారు. పేదల్ని టార్గెట్ చేసుకుంటూ ఈ kidney racket ముఠాలకి కొంతమంది డాక్టర్లు కూడా సహకరిస్తున్నారు. ముందుగా చెప్పేది ముప్పై లక్షలు, చివరికి ఇచ్చేది మాత్రం రెండు లక్షలు. ఈ పెద్ద మొత్తం గ్యాప్ ఉండడంతో ఎవరైతే కిడ్నీ దానం చేశారో వారు డబ్బు ముట్టకపోయేసరికి పోలీసులకు కంప్లైంట్ చేస్తున్నారు. వీరు చెప్పిన అమౌంట్ ఇచ్చిన దగ్గర మాత్రం అవన్నీ కేసులు అవ్వడం లేదు, గుట్టు చప్పుడు కాకుండా జరిగిపోతుంది. ఇలా ఏపీలో వందల సంఖ్యలో కిడ్నీల మార్పిడి జరుగుతోంది. ఎక్కడైతే ముఠాలు ముప్పై లక్షలు చెప్పి రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నాయో అలాంటి కేసుల్లో మాత్రం బాధితులు పోలీసులను ఆశ్రయిస్తున్నారు. రెండు వారాల కిందట విజయవాడ సమీపంలోని కొండపల్లిలో కూడా ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. ఒక బాధితుడికి కిడ్నీ ఇచ్చేందుకు ముప్పై లక్షలకి బేరం కుదుర్చుకున్నారు. అయితే చివరకు రెండు లక్షలు ఇవ్వడంతో అతను పోలీసు కేసు పెట్టాడు. తాజాగా విశాఖపట్నంలోనూ ఇలాంటి కేసే వెలుగు చూసింది. ఎవరైతే కిడ్నీ ఇవ్వడానికి ముందుకొచ్చారో అతనికి ఐదు లక్షలకి బేరం చేస్తున్నారు. చివరికి రెండున్నర లక్షల చేతిలో పెట్టి బెదిరించారు. దీంతో కొన్ని రోజుల తర్వాత అతనికి తీవ్ర అనారోగ్యం రావడంతో గతిలేని పరిస్థితుల్లో పోలీసులను ఆశ్రయించాల్సి వచ్చింది. కిడ్నీలు జాగ్రత్త, హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు మత్తు మందు ఇచ్చినా కూడా ఏ ఆపరేషన్ చేస్తున్నారు అనేది కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే కిడ్నీలని ఇడ్లీల్లా కాజేస్తున్నారు. రాష్ట్రంలో వేలాది కిడ్నీలు ఇలా మార్పిడి జరుగుతూ ఉంది. కిడ్నీలు అధికారికంగా మార్చాలి అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. కేవలం బంధువుల నుంచి మాత్రమే కిడ్నీ తీసుకోవాల్సి ఉంటుంది. దానికి కూడా ఎంఆర్ఓ స్థాయి అధికారి ధృవీకరణ ఇవ్వాల్సి ఉంటుంది. వారి యొక్క బంధుత్వం, ఎవరైతే కిడ్నీ దానం చేస్తున్నారో, ఎవరైతే స్వీకరిస్తున్నారో వారిద్దరి మధ్య ఉన్న రిలేషన్ని ఎంఆర్ఓ స్థాయి అధికారి ధృవీకరించాల్సి ఉంటుంది. ఇవన్నీ ప్రాసెస్ ఉంటుంది. ఎవరైతే కిడ్నీ కోల్పు కిడ్నీ తీసుకోవాలనుకుంటున్నారో వారి బంధువుల్లో ఎవరైనా ముందుకు వస్తే మాత్రమే ఈ అవయవ మార్పిడి సాధ్యమవుతుంది. కానీ కిడ్నీలు డబ్బున్నాయి కదా అని ఎక్కడ బట్టి అక్కడ కొనుగోలు చేసి కిడ్నీలు వేయించుకుంటున్నారు. వీరికి ముఠాలు కూడా సహకరిస్తున్నాయి. కొంతమంది డాక్టర్లు కూడా ఈ వ్యాపారంలో దూసుకుపోతున్నారు. ఇలాంటి వారిపై నిఘా లేకపోవడంతో ఈ kidney racket ముఠా రెండు రాష్ట్రాలతో పాటు ఢిల్లీ, చెన్నైలో కూడా వ్యాపించింది. ఇక్కడి నుంచి కిడ్నీ తీసుకెళ్లి చాలా దూర ప్రాంతాల్లో, మెట్రో నగరాల్లో ముప్పై లక్షలకి నలభై లక్షలు కూడా అమ్ముకుంటున్నారు. మీ దృష్టికి ఇలాంటి కిడ్నీ ర్యాకెట్లు విషయాలు వస్తే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలో మరలా కలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందితో సబ్స్క్రైబ్ చేయించండి.